హాయ్, ఈరోజు మా బిడ్డ పుట్టెంటికలు తీస్తున్నాం. వేములవాడకు వచ్చాం. లోపలికి అయితే వెళ్తున్నాం. ఈయననే అలా మేనమామ పుట్టెంటికలు తీసేది, వాళ్ళ అమ్మ పోయేది, మా భార్య. ఓ మా భార్య వాళ్ళ అమ్మ. ఇది కళ్యాణ కట్ట, ఇక్కడనే పుట్టెంటికలు తీస్తాం.
ఏ ఫోటో కాదు, వీడియోనే.
మస్తు చేసింది పుట్టెంటికలు తీసేటప్పుడు.
ఇటు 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 చూడమ్మా.
బట్ట కావాలి, బట్ట తేలేం కదా,
పట్టుకోరు.
తెత్తాం తిన్న పట్టుకుంటుంది.
అయితే ఏంటంటే మనకు మైక్ లేదు కదా, అందుకే అక్కడ చెప్పుడు కుదరట్లేదు. మైక్ ఉంటే ఏదైనా మాట్లాడచ్చు, అందుకే తర్వాత వాయిస్ ఓవర్ పెట్టుడు అవుతుంది.
ఇటు చూడు, ఇటు చూడు అమ్మా, ఇటు చూడు. వీడియో.
మస్తు ఏడ్చింది, గుండె అయిన తర్వాత కూడా మస్తు ఏడ్చింది.
అయిపోయింది మొత్తం మీద గుండం. స్నానం చేయించి తర్వాత నేను ఎత్తుకున్నాను. ఇది ధర్మగుండం స్నానాలది. మేము ఇక్కడ స్నానం చేయలేము, కానీ నీళ్ళు చల్లుకున్నాము. కాళ్ళు కడుక్కొని నీళ్ళు చల్లుకున్నాము. ఇది కోలాగని కట్టేయడానికి బుకింగ్ కౌంటర్. ఇది కట్టేసిన వాళ్ళకు ఇక్కడ నుంచే దర్శనానికి వెళ్ళొచ్చు. అయితే టికెట్ తీసుకున్నప్పుడే మనకు ఆ గడ్డి ఒక అరటిపండు కూడా ఇస్తారు అది ఇట్లా పెట్టడానికి. ఈయన మా మామ, ఈయన మేనమామ. ఈ ఆలయంలో దర్గా కూడా ఉంటుంది. ఇదే ఆ దర్గా. ఏ ఆలయంలో ఉండదు, ఇక్కడ మాత్రమే ఉంటుంది. ఈ ప్రసాదం కౌంటర్, లడ్డు, పులిహోర లాంటివి.
వస్తారు. ఈ బెల్లం ప్రసాదంగా పంచుతారు ఇక్కడ, రాజన్నకు సమర్పించారు. ఇది జలప్రసాదం అని తాగడానికి నీళ్ళు.